11 ఏళ్ల పాలనలో నారీశక్తికి నవోత్తేజంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. దేశ అభివృద్ధిలో మహిళల పాత్ర అత్యంత కీలకమని గుర్తించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత 11 ఏళ్లుగా నారీశక్తిని సాధికారత దిశగా నడిపించేందుకు అనేక చర్యలు తీసుకుంది. మహిళలకు సామాజిక, ఆర్థిక, విద్య, ఆరోగ్య రంగాల్లో కొత్త అవకాశాలు కల్పించడమే కాకుండా వారిని ముందుకు నడిపించేలా పలు కార్యక్రమాలు అమలు చేసింది. ఇందులో భాగంగా భారత సాయుధ దళాల్లో తొలిసారిగా మహిళలకు నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఎన్డీఏలో ప్రవేశం కల్పించడమే గాక శాశ్వత కమిషన్ ద్వారా వారికి స్థిర భవిష్యత్తుకు హామీ ఇచ్చారు. బాలికలు సైనిక పాఠశాలల్లో ప్రవేశించగలగడం మరో విశేషం. భారత మహిళా పైలట్ల సంఖ్య ప్రపంచంలోనే అత్యధికంగా ఉండడం దేశం నారీశక్తిపై పెట్టుకున్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తోంది.
निर्माण से प्रलय तक पूरी सृष्टि का आधार नारी शक्ति ही है। आप सबने देखा है, चंद्रयान 3 में देश ने, हमारी महिला वैज्ञानिकों ने, देश की नारी शक्ति ने कितनी बड़ी भूमिका निभाई है।
2016లో ఐఐటీల్లో మహిళల ప్రవేశం 8% ఉండగా 2024 నాటికి అది 20%కి పెరిగింది. లోక్సభ, రాష్ట్ర శాసనసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ అమలుకు చట్టబద్ధత కల్పించడం కూడా సామాజిక ప్రగతికి నిలువెత్తు ఉదాహరణగా నిలుస్తోంది. ముద్రా రుణాల పథకం ద్వారా 35.38 కోట్ల రూపాయల రుణాలు మహిళలకు మంజూరయ్యాయి. దేశవ్యాప్తంగా 90 లక్షల స్వయం సహాయ బృందాల ద్వారా 10 కోట్ల మంది మహిళల సమీకరణ జరిగింది. 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులలో దాదాపు 2.75 కోట్ల మంది మహిళలు ఉండడం మరో విశేషం.
नारी शक्ति को नई शक्ति दी है। करोड़ों महिलाओं को मुद्रा लोन देकर उन्हें व्यापार करने की सहूलियत दी गई है। आज हम गांव-गांव में लखपति दीदी बनाने के लिए काम कर रहे हैं। आज गांव की हमारी बहनें अब ड्रोन पायलट भी बन रही है कि समाज तभी समृद्ध होगा जब नारी सशक्त होगी।
పిల్లలు, కౌమార బాలికలు, గర్భిణీలు, పిల్లలకు పాలిచ్చే తల్లుల్లో పోషకాహార లోపాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం మిషన్ పోషణ్ 2.0ను అమలు చేస్తోంది.
ప్రధానమంత్రి మాతృవందనా యోజన కింద 3.98 కోట్ల మంది గర్భిణీలు, తల్లులకు 18,593 కోట్ల రూపాయలు పంపిణీ అయ్యాయి. సురక్షిత మాతృత్వ అభియాన్ కింద 6 కోట్ల మందికి పైగా మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు జరిగాయి. జన ఔషధి కేంద్రాల్లో రూపాయి ధరతో 77 కోట్ల శానిటరీ ప్యాడ్లు అందించారు. ఉజ్వల యోజన ద్వారా 10.33 కోట్ల కుటుంబాలకు పొగరహిత వంటిల్లు లభించింది. ఆరోగ్యంతో పాటు మహిళల జీవన నాణ్యత మెరుగైంది. మాతృత్వ సెలవులను 12 వారాల నుంచి 26 వారాలకు పెంచడము మహిళల పట్ల ప్రభుత్వ నిశిత దృష్టిని సూచిస్తుంది. National family health survey NFHS 5 గణాంకాల ప్రకారం 2014లో 1000 మంది పురుషులకు 918 మహిళలు ఉండగా 2024 నాటికి అది 1020కి చేరింది. సమాజంలో లింగ సమానత్వాన్ని ప్రోత్సహించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది అనడానికి ఇదొక నిదర్శనం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నారీశక్తి గురించి మాట్లాడుతూ మహిళలు శరవేగంగా పురోగమిస్తూ నేడు ప్రతి రంగంలో సారథ్య పాత్ర పోషిస్తున్నందున విధాన రూపకల్పన, నిర్ణయాత్మకతకు దోహదపడ్డమేగాక దేశాభివృద్ధిలో నారీశక్తి మరింత కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. సమగ్ర మహిళా సాధికారత దిశగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన చర్యలన్నీ భారతదేశాన్ని నిజమైన అభివృద్ధి మార్గంలో నడిపించడంలో మహిళల పాత్ర ఎంత ముఖ్యమో చాటుతున్నాయి. దేశ నారీశక్తికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం ఇచ్చిన గౌరవం మహిళల అభివృద్ధే దేశ అభివృద్ధి అనే సంకల్పాన్ని స్పష్టంగా చూపుతోంది. 11 ఏళ్ల పాలనలో నారీశక్తికి నవోత్తేజంపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. రచన ఎం రవితేజ, వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.